ప్రగతిశీల యువజన సంఘం PYL రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున కోదాడ కోదాడలో జరుపుకోబోతున్నాం. ఈ యొక్క రాజకీయ శిక్షణ తరగతుల్ని అన్ని వర్గాల ప్రజలు, యువతి యువకులు అధిక సంఖ్యలో హాజరై ఈ యొక్క సభల్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల యువజన సంఘం, ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు.
అలజడి మా ఊపిరి, ఆందోళన మా జీవితం, తిరుగుబాటే మా వేదాంతం అంటూ సమసమాజ స్థాపన కోసం, దోపిడీ లేని సమాజం కోసం తిరుగులేని తిరుగుబాటు జెండాను ఎగరవేస్తున్నటువంటి విప్లవ యువజన సంఘం PYL రాష్ట్ర రాజకీయ శిక్షణా తరగతులు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున కోదాడలో జరగబోతున్నాయి. కాబట్టి ఈ సదస్సుకు యువతి యువకులు హాజరై తమ రాజకీయ చైతన్యాన్ని, ఈ సమాజం పట్ల తమ చైతన్యాన్ని ప్రదర్శించి ఇంకా ఇంకా పెద్ద ఎత్తున తెలుసుకొని ఈ దోపిడీ లేని దోపిడీ లేని సమాజం కోసం, సమసమాజ స్థాపన కోసం తమ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తూ తిరుగులేని పోరాటాలను చేయవలసిందిగా ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఈ రాజకీయ శిక్షణ తరగతులు విజయవంతం కావాలని ఆశిస్తూ.